హలో ఫ్రెండ్స్, నేను నిన్న సండే కూడా అద్దంకి సంతలో అయితే స్టాల్ పెట్టాను. అయితే మేము సంతకు వెళ్ళేసరికి టైం అయితే 5:30 అయింది. అందుకే మీకు ఇంత చీకటిగా కనిపిస్తుంది. ఎందుకు ఆ టైంకి వెళ్ళాము అని అంటే అక్కడ మనకి ప్లేస్ అనేది ఉండదు. అంటే ఇంతకుముందు పెట్టుకుంటుంటారు కదా, వాళ్ళైతే మనల్ని పెట్టుకునేవారని మేమైతే కొంచెం ముందుగానే వెళ్ళాము. చూడండి, ఇంకా అయితే తెల్లవారిని కూడా తెల్లవారలేదు, అప్పటికే అందరూ వచ్చేస్తున్నారు. ఈసారి కూడా చాక్లెట్స్ అన్నీ అయిపోయాయి. నాకెందుకో ఇంతకుముందు పెట్టిన కంటే కూడా ఇప్పుడు పెట్టినప్పుడు చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. ఇంతకుముందు వీడియో పెట్టాను కదా అద్దంకి సంతలో ఇలా మన హోమ్ మేడ్ చాక్లెట్స్ పెట్టాను అని, ఆ వీడియో అయితే వైరల్ అయింది ఇన్స్టాలో. ఆ వైరల్ అయిన వీడియోతోనే నాకు 2 ఆర్డర్స్ వచ్చినాయి, చేశాను. అలాగే ఒక ఆర్డర్ అయితే తణుకు వరకు పంపించాను. నిన్న అక్కడికి చాక్లెట్స్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు, ఇన్స్టాలో అయితే మీ వీడియో చూసాము, మిమ్మల్ని వెతుకుతున్నాం కూడా ఎక్కడున్నారా అని. ఆ మాటకైతే నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. చాక్లెట్స్ అయితే అన్నీ అయిపోయాయండి. అన్నిటికంటే కూడా ముందు కునాఫానే అయిపోయాయి. కునాఫా అంత బాగా నచ్చాయి అందరికీ. అలాగే 10కి 3 పీసెస్ అని పెట్టాను కదా, అవి కూడా అయిపోయాయి. ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయి.